ఒక విశ్వాసి అలాగే విశ్వాసి యొక్క కుటుంబం ఐశ్వర్యము, సమాధానం, సంతోషం చేత తృప్తిగా జీవించాలంటే ఆ విశ్వాసి ఖచ్చితంగా ఒక సంఘంలో, ఒక సహవాసంలో స్థిరపడాలి. సంఘానికి నమ్మకంగా ఉండాలి. సంఘము మనకి తల్లి లాంటి. తల్లి దగ్గర ఉన్నప్పుడు మనకి ఆదరణ కలుగుతుంది. ఒక తల్లి తన కుమారుని ఏ డబ్బు కోసం కానీ, ఏ స్వార్థం కోసం కానీ ప్రేమించదు, నిస్వార్థంగా ప్రేమిస్తుంది. తల్లి గర్భంలో ఉన్నప్పుడే తను మనల్ని చూడక ముందు నుంచే మన గురించి కలలు కంటూ ఉంటుంది. సంఘం కూడా అలానే. సంఘంలో మనం ఉన్నప్పుడు తల్లి ఎలాగైతే తన కుమారుని, తన కుమార్తెను ఆదరిస్తుందో సంఘం కూడా మనల్ని ఆదరిస్తుంది. పాత నిబంధన గ్రంథంలో యెషయా గ్రంథం 66వ అధ్యాయము 12వ వచనం 13వ వచనం మనం గమనించినట్లయితే, యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, ఆలకించుడి, నది వలె సమాధానం ఆమె యొద్దకు పారజేయుదును, మీరు జనముల ఐశ్వర్యమును అనుభవించినట్లు ఒడ్డు మీద పొర్లిపారు జలప్రవాహం వలె మీ యొద్దకు దాన్ని రాజేతును. మీరు చంకను ఎత్తుకొనబడుదురు, మోకాళ్ల మీద ఆడింపబడెదరు. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరించబడుదురు. ఇక్కడ ఆఖరి మాట మనం గమనించినట్లయితే మీరు యెరూషలేములోనే ఆదరించబడుదురు అని రాస్తున్నాడు. తల్లి వలన మనకు కలిగేది డబ్బుల వల్ల మనం కొనుక్కోలేము. తల్లి ఆదరణ చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఇంటికి వెళ్ళేపాటికి ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, తిన్నావా లేదా అని ఆదరిస్తుంది తల్లి. అలాగే మనకి ఏం కావాలో మనం చెప్పక ముందే తల్లి అర్థం చేసుకోగలదు. మనకు కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేయగలుగుతుంది. సంఘం కూడా అలాంటిది. అప్పట్లో యెరూషలేం అనేది ఒక పట్టణం. ఇప్పుడు నూతన యెరూషలేం పట్టణము మన మధ్యలోనే ఉన్నది, అది సంఘం. ఆ పట్టణంలో మనం జీవించినప్పుడు, అంటే యెరూషలేములో సంఘములో మనము స్థిరపడినప్పుడు ఆ యెరూషలేము, ఆ సంఘం వల్ల మనం ఆదరించబడతాం. అండ్ ఆ సంఘములో ఎక్కడైతే ఐక్యత కలిగిన సంఘం ఉంటుందో, ఎక్కడైతే అందరూ కూడుకొని దేవుని నామం పేరిట ఐక్యత కలిగి దేవుణ్ణి ఆరాధిస్తారో అక్కడ సమాధానం నది వలె పారజేస్తాడు దేవుడు. అక్కడ శాంతి, సమాధానాలు, ఐశ్వర్యాలు ఉంటాయి. అందుకనే విశ్వాసిగా ఎదగాలనుకుంటే ఖచ్చితంగా సంఘ క్రమమందు నమ్మకంగా ఉండాలి. ఈ అబద్ధ లోకంలో, ఏది అబద్ధమో ఏది నిజమో తెలియని లోకంలో మనము సంఘంగా కట్టబడితే, మనందరం ఒక యూనియన్గా ఉండి దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండగలిగితే మనుషులందరికీ, లోకమంతటికి క్రీస్తుకు శ్రేష్టమైన సాక్షులుగా మనం ఉండగలుగుతాం. మరి మీరు విశ్వాసులే కదా, ఈ వాక్యం చూసిన మీరు కూడా సంఘంలో స్థిరపరచబడండి. సంఘ కాపరి మాట వినండి, ఆ కాపరి వెనకాల నడవండి. కాపరి ఎటువైపు వెళితే అటువైపు, కాపరి ఏ విధంగా నడిపిస్తే ఆ విధంగా నడవగలిగితే శాంతి, సమాధానాలు, సమృద్ధి, సంతోషము మన చుట్టూ ఎల్లప్పుడూ ఉంటాయి. దేవుడు శాంతి, సమాధానం, సమృద్ధి చేత మిమ్మల్ని ఆశీర్వదించును గాక. God bless you. Praise the Lord.